హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు బాగున్నారండి? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఏందోలేండి, ఇవాళ అయితే నాకు అసలు మూడేం బాగాలేదు. ఎందుకు ఏమైంది ప్రశాంతి అని అంటారేమో. ఎందుకంటే అండి, ఇందాక వెజిటేబుల్ మార్కెట్కి వెళ్ళాను. అక్కడైతే ఒక దొంగతనం అయితే జరిగింది. అందరు డిస్కషన్ చేసుకుంటున్నారు. ఏంది ఆ జనాలందరూ ఒకచాట గుమిగూడి ఉన్నారని వెళ్ళి చూశాను అనమాట. ఒక దొంగోడు, అవి ఉంటాయి కదండి పట్టలు, అంటే ఏదైనా కానీ ఎరువులకు సంబంధించినవి కానీ అట్లాంటి పట్టలు ఉంటాయి కదండి, చిన్న చిన్న గోతాల్లాగా. అలాంటి గోతాలు అయితే దొంగతనం చేస్తుండగా ఒక లేడీ చూసింది. ఆమె కొట్లో తీసుకుంటున్నాడంట, చూసిందంట. చూసి అయితే ఆమె అరిసేసరికి జనాలందరూ గుమిగూడి అబ్బా ఇరగిరగ కొడుతున్నారండి. నాకైతే కళ్ళమ్మట నీళ్ళు తిరుగుతున్నాయి అసలు. నాకైతే చాలా బాధ అనిపించింది. మరి ఎందుకండి, ఎందుకంటే వీళ్ళు ఎక్కువ మంది పిల్లల్ని కంటా ఉంటారు. 10 మందిని 15 మందిని అట్లా కంటా ఉంటారు. వాళ్ళని పోషించలేకేమో ఇదిగోండి ఇట్లాగ దొంగతనం చేస్తూ ఉంటారు. అది తప్పే కానండి, కాకపోతే ఇక్కడ జనాలే కొట్టి చంపేస్తారు. పోలీస్ స్టేషన్ దాకా పోయే లోపల, పోలీస్ స్టేషన్కి చెప్పినా కూడా పోలీసులకి, వాళ్ళు పోలీసులు వచ్చే లోపల కూడా జనాలంతా కొట్టి చంపేస్తారంటండి. నాకైతే చాలా బాధ అనిపించింది. అదేందో ఒక ఇద్దరినో ముగ్గురినో కానీ వాళ్ళ వరకు చూసుకుంటే బాగుంటుంది కదా. అంతమందిని కానీ మళ్ళీ సాకలేక ఇవన్నీ ఎందుకు అన్నట్టు నాకైతే అనిపించిందండి. చాలా బాధ అనిపించింది, ఏడుపు కూడా వచ్చేసింది నాకైతే చూస్తుంటే. అట్లాగా అనిపించిందండి. స్టిల్ నేను ఇంకా ఆ ఫీలింగ్లోనే ఉన్నాను. నాకేం మాట్లాడాలో అర్థం కావట్లేదు. అందుకే కదండి అదే అంటారు కదా, దొరికితేనేమో దొంగ, దొరకపోతే దొర అని. అది ఎందుకండి అంతమందిని ఎందుకు కనాలి, ఇట్లా దొంగతనాలు ఎందుకు చేయాలి? ఏ రోజు కాకపోయినా ఒక రోజు దొరుకుతారు కదా, అప్పుడైనా కానీ ఇట్లా కొట్టి చంపేస్తారు కదా. అంటే చాలామంది చెప్తుంటారు ఇక్కడ. నేనైతే కళ్ళారా ఈరోజు చూశాను అనమాట. అందుకే నాకు ఎమోషనల్గా ఉన్నాను. నాకు చాలా బాధ అనిపిస్తుంది. అదేందో వాళ్ళే కొట్టకుండా పోలీసులకి చెప్తే బాగుంటుంది కదా అని నా ఉద్దేశం. మీరైతే ఏమంటారో అయితే నాకైతే కామెంట్ చేయండి. అంతే కదండి, మన ఇండియా అంటే కొంచెం అంటారు కదా, జాలి దయ ఎక్కువ మన ఇండియాలో అందరికీ, అలా అన్ని కంట్రీలకు ఉండదు అన్నట్టుగా. నేనైతే ఇవాళ నా కళ్ళారా చూశాను. పాపం ముక్కమ్మటి అబ్బా అతనికైతే బ్లడ్ వస్తుంది. కొడుతున్నారు. అతన్ని కొడుతుంటే కూడా అందరు కేకలు పెట్టి ఎంకరేజ్ చేస్తున్నారు. అందరూ హ్యాపీగా ఎంకరేజ్ చేస్తుంటే నేను ఒక్కదాన్ని అక్కడ ఏడుపు మొహం పెట్టి ఏడుస్తున్నట్టుగా నాకు అనిపించింది. ఏడ్చే అనమాట, బాధ అనిపించింది నాకు. అదండి, అదే ఇక్కడ ఇలా ఉంటుంది ఇక్కడైతే. అంతే అండి, దొంగతనం చేయటం కూడా కరెక్ట్ కాదులే కానీ అదండి నా ఉద్దేశం అయితే. ఎక్కువ మంది పిల్లల్ని కనకుండా ఒక ఇద్దరు ముగ్గురిని కానీ ఆ ఉన్నోళ్ళని చక్కగా చూసుకుంటూ వాళ్ళకి ఏ లోటుపాట్లు లేకుండా అని నా ఉద్దేశం. మగవాళ్ళే కాదులేండి, ఇక్కడ ఆడవాళ్ళు కూడా ఉంటారు. ఆడవాళ్ళు ఇళ్ళలో పనులు చేసి దొంగతనం చేస్తారంట. మగవాళ్ళేమో ఇట్లా రోడ్డు మీద దొంగతనం చేస్తుంటారంట. అంటే అందరూ అలాగ ఉండరులేండి, ఉంటారు, పేద దేశం కాబట్టి. అదే అండి మెయిన్ ఇక్కడ వీళ్ళైతే ఎక్కువ మంది పిల్లల్ని కంటుంటారు కాబట్టి ఇంక అట్లాగా వాళ్ళకి పోషించలేక మగవాళ్ళు ఆడవాళ్ళు ఇద్దరు తాగుతూ ఉంటారు ఇక్కడ. అందుకనండి పిల్లలు సగం చూసుకోలేకపోతుంటారు. అట్లాగైతే జరుగుతుంది అన్నమాట ఇక్కడ. అందుకే జాగ్రత్తగా ఉండాలి. అదండి. సరే అండి, thank you for watching. నేనైతే ఇంకా ఆ మూడ్లోనే ఉన్నాను. సరేలేండి, thanks for watching, bye bye. మీరే అయితే ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి. నేనైతే ఆ ఉద్దేశం అనుకుంటున్నాను, నా మనసులో అయితే అలా ఉంది. మీరేమనుకుంటున్నారో నాకైతే కామెంట్ చేయండి. Please like, share and subscribe. Thank you for watching. Bye bye.